హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. సండేని ఎంజాయ్ చేశారా బాగా? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా అని ఎందుకంటున్నానంటే మంచి చిరుజల్లులు, చల్లగాలి. ఈరోజు చిటికెలో ఇలా చిటికేసే లోపే మంచి చికెన్ కర్రీ చేశాను. ఇప్పుడే డిమార్ట్కి వెళ్ళొచ్చామన్నమాట. లేట్ అయిపోయింది, అందుకనే ఇంకా గబగబ గబా ఇదండి రోటీ చేసేస్తున్నాను. తొందరగా డిన్నర్ ఫినిష్ చేసుకుంటే ఇంకా రేపు పొద్దున్న నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా పరుగులు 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 పరుగులే కదా. మీలో ఎంతమందికి ఈరోజు యాజ్ యూజువల్గా నాన్ వెజ్జే కదా, చాలామందికి నాన్ వెజ్ వాళ్ళందరికీ నాన్ వెజ్. నాకైతే చికెను అన్నంలో కన్నా రోటీలోకి చాలా ఇష్టం అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. అన్నంలోకి ఏంటంటే జస్ట్ ఈరోజు రసం కూడా పెట్టానండి. రసంలో కలుపుకొని చికెన్ నంచుకోవడానికి ఇష్టం అనిపిస్తుంది. చికెన్ కర్రీని ఎంజాయ్ చేయాలంటే మాత్రం నేను రోటీ అది మాత్రం ఆనందంగా చక్కగా చేస్తానండి హాయిగా. మీ ఊర్లో క్లైమేట్ ఎలా ఉంది? మాకైతే తుఫాన్ దెబ్బో తెలియదు, డిసెంబర్ తుఫాన్ దెబ్బేలే, చిరు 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 జల్లులు అనమాట. చాలా బాగుంది క్లైమేట్. మంచి వేడివేడి చికెన్ తోటి, తర్వాత చాయ్ తోటి ఈరోజు మా రోజైతే గడిచిందనమాట. చక్కగా 5 మినిట్స్లో చేశానండి. 5 మినిట్స్ చెప్పడం కాదు, నిజంగా కూడా 5 మినిట్స్ కాదు, 10 నిమిషాలు అయితే 10 నిమిషాల్లో అయిపోయింది ఈరోజు కూర. అది ఎలాగూ నేను రేపు అప్లోడ్ చేసేస్తాను. చిటికెలో చేయడం అంటే నిజంగానే చిటికెలో అన్నమాట. సౌండ్ తగ్గించింది. అబ్బు, మీరు నిన్న చెప్పినట్టు నేను నైట్ టైము పుల్కా చేశాను కదా,
చేసాం.
చెప్పిన మాట వింటాను కదా నేను, మంచి అమ్మాయినే కదా.
వింటాం. కాదు.
కాదా? చెప్పిన మాట వింటే కాదా? సరే, ఈరోజు చికెన్ కర్రీ ఎలా వచ్చింది?
బాగా వచ్చింది.
బాగా వచ్చింది కదా.
సూపర్.
2 మినిట్స్ అంటే ఒక 10 మినిట్స్లో చేసేసాను. ఇది టేస్టీగా ఉంది కదా.
Oh, very good. Very tasty.
మీరు రైస్ తోటి చికెన్ కర్రీ ఎంజాయ్ చేస్తారా, పుల్కా తోటి ఎంజాయ్ చేస్తారా ఎక్కువగా?
రైస్.
బట్ నేను పుల్కా. అదనమాట ఈరోజు సండే సంగతులు. ఓకేనా? ఇంకా ఇది ముందు పెట్టుకొని ఎక్కువ ఎంతసేపు మాట్లాడగలను, పొట్లకు వేసేయొద్దు ఇది. ఉంటానండి, బాయ్ బాయ్ బాయ్.